సెప్టెంబర్ ఐదవ తేదీ అంటే ఉపాధ్యాయుల దినోత్సవం. ఈరోజు మన జీవితాలను తీర్చిదిద్దిన గురువులను సన్మానించే రోజు. ఒక గురువు చేసే త్యాగం, వారు నీడలా మనల్ని నడిపించే తీరు, జ్ఞానదీపాన్ని వెలిగించే విధానం, ఇవన్నీ అమూల్యం. ఈ వీడియోలో ఉపాధ్యాయ దినోత్సవం యొక్క ప్రాముఖ్యత, దాని చరిత్ర మరియు గురువుల గొప్పతనం గురించి తెలుసుకుందాం. సెప్టెంబర్ ఐదవ తేదీ ఎందుకు ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటాం? ఈరోజు భారతదేశపు రెండో రాష్ట్రపతి మహానుభావుడు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతి. ఆయన ఒక గొప్ప ఉపాధ్యాయుడు, తత్వవేత్త. వారి విద్యార్థులు ఆయన పుట్టినరోజును జరుపుకోవాలని ప్రతిపాదించినప్పుడు ఆయన ఈ రోజును గురువులకు అంకితం చేయమని చెప్పారు. అందుకే ఆయన పుట్టినరోజును ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటున్నాం. గురువు అంటే కేవలం పాఠాలు చెప్పేవారు కాదు, మన భవిష్యత్తును తీర్చిదిద్దే శిల్పకారులు. ఒక గురువు లేకపోతే మనం ఈరోజు ఇక్కడ ఉండేవాళ్లం కాదు. భారతీయ సంస్కృతిలో ఆచార్య దేవోభవ అని చెబుతారు. అంటే గురువు దేవునితో సమానమని అర్థం. పూర్వం గురుకుల పద్ధతిలో విద్యార్థులు గురువుల వద్దే నివసించి చదువుకునేవారు. ద్రోణాచార్యుడు, అర్జునుడు వంటి గురు శిష్యుల కథలు మన చరిత్రలో చిరస్థాయిగా నిలిచాయి. కాలం మారింది, కానీ గురువుల స్థానమే మారలేదు. ఈరోజు కూడా గురువులు పుస్తకాలు మాత్రమే కాదు, జీవన విలువలు నేర్పుతున్నారు. ఒక టీచర్ కేవలం చదువులు చెప్పడం కాదు, ప్రతి విద్యార్థి కలలు నిజం కావడానికి మార్గదర్శకుడవుతాడు. విద్యార్థి ఫెయిల్ అయితే ఓదార్చే మనసు గురువుది. విద్యార్థి విజయానికి రాత్రింబవళ్ళు కష్టపడే అంకితభావం గురువుది. చదువులు సరిచూడటం, పేపర్లు జవాబులు చూడటం, ప్రతి విద్యార్థి భవిష్యత్తు కోసం నిద్ర లేకుండా శ్రమించడం, ఇవన్నీ ఒక గురువు త్యాగానికి నిదర్శనం. మనలో ప్రతిభను వెలికితీసి మనల్ని భవిష్యత్తు వైపు నడిపించే వెలుగుదారి గురువు. ఉపాధ్యాయ దినోత్సవం రోజు విద్యార్థులు తమ గురువులకు కృతజ్ఞతలు చెప్పే అద్భుతమైన క్షణం. పాఠశాలల్లో విద్యార్థులు పుష్పగుండ్లు, కార్డులు, చిన్న చిన్న బహుమతులు ఇస్తారు. కొన్ని పాఠశాలల్లో సాంస్కృతిక కార్యక్రమాలు, నాటకాలు, పాటలు జరుగుతాయి. సోషల్ మీడియాలో thank a teacher అనే హ్యాష్ ట్యాగ్తో విద్యార్థులు తమ గురువులకు కృతజ్ఞతలు తెలియజేస్తారు. పూలు, కార్డులు, కానుకలు ఇవన్నీ చిన్న చిన్న సంకేతాలు మాత్రమే. అసలు కానుక ఏమిటంటే గురువు బోధనలను గౌరవించడం, జీవితంలో వాటిని ఆచరించడం.
ఈ రోజు గురువు విద్యార్థి బంధాన్ని గౌరవించే రోజు. ఒక గొప్ప గురువు ప్రభావం ఎప్పటికీ చెరగదు. Happy teachers day. మీ జీవితంలో మీకు స్ఫూర్తినిచ్చిన ఒక గురువును గుర్తుకు వస్తున్నారా? ఆ గురువు మీకు ఏదో ఒక విధంగా జ్ఞానదీపాన్ని వెలిగించారు. ఈ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా మీ గురువులకు కృతజ్ఞతలు చెప్పండి. వారి త్యాగాన్ని గుర్తు చేసుకుందాం. ఒక సందేశం పంపండి, ఫోన్ చేయండి, లేదా సోషల్ మీడియాలో హ్యాష్ ట్యాగ్ thank a teacher అనే పేరుతో షేర్ చేయండి. మీ గురువు మీ జీవితంలో చేసిన మార్పును కామెంట్స్ రూపంలో మాతో పంచుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.